హరే కృష్ణ. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల ముప్పై నాలుగవ రోజుకు వచ్చేసాము. భీష్మ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఎనిమిదవ రోజు జరుగుతోంది. ఈరోజు ఈరావంతుని మరణ వార్తను విని అర్జునుడు శోకించుట గురించి మరియు భీమసేనుడు కొంతమంది ధృతరాష్ట్ర పుత్రులను వధించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. సంజయుడు చెబుతున్నాడు, రాజా, తన కొడుకు ఇరావంతుని మరణ వార్త విన్న అర్జునుడికి చాలా దుఃఖం కలిగింది. బరువుగా నిట్టూర్చాడు. అతడు శ్రీకృష్ణుడితో, మహాబుద్ధిశాలి అయిన విదురునికైతే ఈ కౌరవ పాండవ సంహారం గురించి ముందే తెలిసి ఉంటుంది. అందుకే అతడు ధృతరాష్ట్ర మహారాజును వారించాడు కూడా. మధుసూదన, ఈ యుద్ధంలో ఇంకా మన వీరులు ఎందరో కౌరవుల చేతిలో చనిపోయారు. మనం కూడా కౌరవ వీరులను అనేకులను సంహరించాము. ఈ నీచ కర్మ అంతా మనం ధనం కోసమే కదా చేస్తున్నది. ఛీ ఛీ, ఈ పాడుదనం కోసమే బంధువర్గం యొక్క వినాశం జరుగుతోంది. అయ్యో, ఇక్కడ చేరిన ఈ సోదరులందరినీ చంపి మనం పొందేది కూడా ఏమి ఉంటుంది? ఆహా, దుర్యోధనుడు చేసిన అపరాధాల వలన, కర్ణశకునులు దుర్మంత్రం వలన ఈ రోజు ఈ క్షత్రియ సంహారం జరుగుతోంది. మధుసూదన, నాకైతే వారితో యుద్ధం చేయడం బాగుండలేదు. కానీ ఈ క్షత్రియ లోకమంతా నన్ను యుద్ధంలో అసమర్థునిగా భావిస్తారు కాబట్టి త్వరగా మన గుర్రాలను కౌరవ సైన్యం వైపు నడిపించు. ఇక ఆలస్యం చేయడానికి వీలు లేదు అన్నాడు. అర్జునుడు ఇలా అనగానే గాలితో ఊసులాడగలిగిన ఆ గుర్రాలను శ్రీకృష్ణుడు ముందుకు ఉరికించాడు. ఇది చూసి నీ సైన్యంలో చాలా కలకలం చెలరేగింది. వెంటనే భీష్ముడు, కృపుడు, భగదత్తుడు, సుశర్మ అర్జునుడిని ఎదిరించడానికి వచ్చారు. కృతవర్మ, బాహ్లికుడు సాత్యకిని ఎదుర్కొంటున్నారు. అంబష్టరాజు అభిమన్యుడిని ఎదిరించి వచ్చి నిలిచాడు. వీరు కాక ఇతర వీరులు మిగిలిన యోధులతో తలపడ్డారు. అంతే, ఇక అత్యంత భీషణమైన యుద్ధం ప్రారంభమైంది. యుద్ధరంగంలో నీ పుత్రులను చూడగానే భీమసేనుడికి ఒళ్లంతా మండిపోయింది. ఇటు నీ పుత్రులను కూడా బాణవర్షంతో పూర్తిగా అతనిని కప్పివేశారు. దానితో అతడి కోపం మరింత ప్రజ్వరిల్లింది. సింహంలాగా అతడు పెదవులు కొరకసాగాడు. వెంటనే అతడు ఒక వాడి బాణంతో వ్యూఢరస్కుడిని కొట్టాడు. అతడు తత్క్షణమే ప్రాణాలు పోయి కింద పడిపోయాడు. మరొక వాడి బాణంతో అతడు కుండలిని నేలపాలు చేశాడు.
ఆపై అనేక వాడి బాణాలను అతివేగంగా నీ పుత్రుల మీద ప్రయోగించాడు. భీమసేనుడి యొక్క దుర్దండమైన ఆ వింటి నుండి దూసుకువచ్చిన ఆ బాణాలు మహావీరులైన మీ పుత్రులను రథాల నుండి కిందకు పడద్రోశాయి. అనాదృష్టి, కుండభేది, వైరాటుడు, దీర్ఘలోచనుడు, దీర్ఘబాహువు, సుబాహువు, కనకధ్వజుడు ఈ నీ వీరపుత్రులందరూ నేలకూలి వసంత ఋతువులో పూచిన అనేక మామిడి చెట్లు నరకబడి నేలకూలినట్లుగా అనిపించింది. మిగిలిన నీ కొడుకులందరూ భీమసేనుడిని కాలయమునిలా భావించి రణరంగం నుంచి పారిపోయారు. భీమసేనుడు నీ పుత్రులను సంహరిస్తున్న సమయంలోనే ద్రోణాచార్యుడు అతనిపై అన్ని వైపుల నుండి బాణాలు కురిపించసాగాడు. అప్పుడు భీమసేనుడు చాలా అద్భుత కార్యం చేశాడు. అదేంటంటే, ఒకవైపు ద్రోణాచార్యుడు బాణాలను అడ్డుకుంటూనే అతడు ఇదివరకు చెప్పిన నీ పుత్రులందరినీ చంపివేశాడు. అదే సమయంలో భీష్ముడు, భగదత్తుడు, కృపాచార్యుడు అర్జునుడిని నిరవలించారు. కానీ అతిరథుడైన అర్జునుడు తన అస్త్రాలతో వారందరి అస్త్రాలను నిర్వీర్యం చేసి మీ సైన్యంలోని ప్రధాన వీరులను అనేకులను మృత్యువుకు అప్పగించాడు. అభిమన్యుడు అంబష్టుడిని విరధుడిగా చేశాడు. అతడు వెంటనే రథం నుండి దూకి అతనిపై కత్తి వేటు వేసి మహాచాకచక్యంగా కృతవర్మ రథాన్ని ఎక్కాడు. యుద్ధకుశలుడైన అభిమన్యుడు కత్తి వేటు పడడం చూసి అతి వేగంగా ఆ దెబ్బ నుండి కాచుకున్నాడు. ఇది చూసి సమస్త సైన్యం హాహాహా అంటూ మెచ్చుకోసాగింది. ఈ రీతిగానే దృష్టద్యుమ్నాది ఇతర వీరులు కూడా మీ సైన్యంతో పోరాడుతూ ఉన్నారు. ఆ సమయంలో పరస్పరం కొట్టుకుంటూ నరుకుకుంటూ ఇరు పక్షాల వీరులు మహా కోలాహలంగా ఉన్నారు. ఇరు పక్షాలలోనూ కండగల వీరులు పరస్పరం జుట్టు పట్టుకొని గోళ్లతో దంతాలతో రక్కుకుంటూ తన్నులతో పిడిగుద్దులతో కొట్టుకుంటూ యుద్ధం చేశారు. అవకాశం దొరికితే వారు చేతి చరువులతో, కత్తులు, మో మోచేతి దెబ్బలతో కూడా తమ ప్రతిపక్షులను యమపురికి పంపుతున్నారు. తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దెబ్బ కొడుతున్నారు. వీరుల శరీరమంతా ఉడికెత్తిపోతూ ఉంది. ఈ రీతిగా చాలా తీవ్రంగా యుద్ధం కొనసాగుతూ ఉంది. పరస్పరం తలపడడం వలన ఇరు పక్షాల వీరులు అలసిపోయారు. వారిలో చాలా మంది పారిపోయారు. ఇంకా చాలా మంది నేలకు ఒరిగారు. ఇంతలో చీకటి పడింది. అప్పుడు కౌరవ పాండవులు తమ తమ సైన్యాలను వెనక్కు మళ్లించి సమయానికి తగినట్లుగా తమ తమ డేరాలకు చేరి విశ్రమించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము దుర్యోధనుడు ప్రార్థించుట వలన భీష్ముడు పాండవ సేనా సంహారానికి ప్రతిజ్ఞ చేయుట గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.